Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అంత మంచి రాజు అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా సంగ్రామసింహుడనే రాజు ఒక ఆయన ఉండేవాడు. ఆయన రాజ్యం మీద వచ్చిన ఆదాయంలో చాలా కొంచెం మాత్రమే తన కోసం ఖర్చు పెట్టుకొని మిగిలిన ఆదాయం మొత్తాన్ని ప్రజల శ్రేయస్సు కోసమే వినియోగించేవాడు. కొన్ని గ్రామాల నుండి వచ్చే శిస్తును మాత్రమే తన సొంత ఖర్చు కోసం కేటాయించి ఒక్కొక్క గ్రామం నుంచి వచ్చిన ఆదాయాన్ని ఆయన ఒక్కొక్క రకమైన ఖర్చుకు వినియోగించేవాడు. అంటే ఒక ఊరి నుంచి వచ్చిన శిస్తు భోజనం నిమిత్తం, మరొక గ్రామం నుంచి వచ్చిన పన్ను బట్టల కోసం, వేరొక పల్లె నుంచి వచ్చిన ఆదాయం రాణుల కోసం, ఇలా ఒక్కొక్క గ్రామం నుంచి వచ్చిన పన్నును ఒక్కొక్క రకంగా వాడేవాడు. ఒక్కొక్క సంవత్సరం పంటలు పండకపోతే ఆదాయం పూర్తిగా తగ్గిపోయేది. ఆదాయం తగ్గినప్పుడు ఖర్చు తగ్గించుకునేవాడు, కానీ ఆ ఖర్చు కోసం ప్రజల కోసం వినియోగించుకునే సొమ్ము మాత్రం అస్సలు ముట్టుకునేవాడు కాదు. అంత గొప్ప రాజన్నమాట. ఇలాంటి సంగ్రామసింహుడు ఒకరోజు కొలువు తీరి ఉండగా భట్టరాజు ఒకడు వచ్చాడు. తన కవిత్వంతో సంగ్రామసింహుడిని ఎంతో పొగిడాడు. దీంతో రాజు ఉప్పొంగిపోయాడు. తన సొంత ఖర్చు కోసం కేటాయించుకున్న గ్రామాలు చెప్పి వాటిలో ఎక్కడైనా ఆ భట్టరాజుకు కావలసినంత మాన్యం కోరుకోమన్నాడు. రాజుగారి భోజనపు ఖర్చు కింద ఏర్పడిన గ్రామంలో ఒక మాన్యం కోరుకున్నాడు ఆ భట్టరాజు. వెంటనే ఆ భట్టరాజుకు సంగ్రామసింహుడు దానం చేస్తున్నట్లు ఒక పట్టాని రాయించి ఇచ్చేశాడు. రాజుగారికి భోజనంలో పెరుగులో చక్కెర కలుపుకొని తినే అలవాటు ఉంది. ఆ తర్వాత సంవత్సరం ఉగాది పండగ రోజు రాజుగారికి వంటవాడు చక్కెర కలపకుండానే పెరుగు వడ్డించాడు. చక్కెర మర్చిపోయావేంటోయ్ అని అడిగాడు రాజు వంటవాడిని. అందుకు ఆ వంటవాడు, ప్రభు, నేనేమీ మర్చిపోలేదు. తమ భోజనం కోసం ఏర్పడిన గ్రామాల్లో పంచదార కోసం నియమించబడిన మాన్యాన్ని తాము ఎవరికో దానమిచ్చేశారట. అందువల్ల ఇంకా తమకు చక్కెర లేదని మంత్రిగారు మనవి చేయమన్నారు అని వినయంగా చెప్పాడు వంటవాడు. అందుకు రాజు, అవును, ఆ మాన్యమే అనుకుంటా భట్రాజుకి ఇచ్చేశాం, ఇక్కడి నుంచి చక్కెర మానేస్తాను అని ఆ రోజు నుంచి పంచదార అలవాటు తప్పించుకున్నాడు. దుస్తుల విషయంలో కూడా రాజు మితంగానే వ్యయం చేసి దానికోసం నియమించబడ్డ గ్రామం మీద శిస్తుతోనే సరిపెట్టుకునేవాడు. సామంతరాజుల్లో జస్వంత్ సింగ్ అనేవాడికి సంగ్రామసింహుడికి చనువు చాలా ఎక్కువ. జస్వంత సింగుకు చూడగా రాజుగారు ధరించే దుస్తులు పొట్టిగా, బిగువుగా, పాత ఫక్కీలో ఉన్నట్టు తోచింది. అతనికి మహారాజుతో చనువు గనుక సమయం చూసి ఒకనాడు తన అభిప్రాయాన్ని ఆయనకు తెలియజేశాడు.
తమరు ఈ కొత్త మోస్తరు దుస్తులు ధరిస్తే మేము కూడా ఈ పద్ధతిని అనుసరించవచ్చు కదా అన్నాడు. జస్వంతుడు చెప్పినదంతా శ్రద్ధగా విని సంగ్రామసింహుడు సరే అలాగే చేస్తాను అని చెప్పి జస్వంత్ సింగుని సంతోషపెట్టాడు. జస్వంత్ సింగ్ తక్కిన పాదుషాలతో జరిగినదంతా చెప్పేసరికి వాళ్ళు ఢిల్లీ పాదుషాలకు మళ్ళీ తాము కూడా ఇంకా రంగురంగుల జిలుగు దుస్తులు ధరించి కులకవచ్చునని సంతోషించారు. మర్నాడు ఉదయం జస్వంత్ సింగ్ రాజధానిలో అందంగా దుస్తులు తయారు చేసే దర్జీ ఎవడా అని ఆలోచించుకుంటూ ఉండగా అతని వద్దకు సంగ్రామసింహుడి దూత ఒకడు వచ్చాడు. అయ్యా, మీ గ్రామాల్లో రెండిటిని మహారాజు గారు కలుపుకున్నారు అని చెప్పి చక్కా వెళ్ళిపోయాడు. జస్వంతుడి గుండె గుబేలుమంది. నా గ్రామాలు కలుపుకోవడానికి నేను చేసిన నేరం ఏంటి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎంత యోచించినా అతనికి తగిన కారణం కనపడలేదు. మహారాజు ఏ పని చేసినా తగినంత కారణం లేకుండా చేయడని అతనికి తెలుసు. అదేంటో స్వయంగా తెలుసుకోవడం మంచిదని అతను వెళ్ళి సంగ్రామసింహునికి నమస్కరించాడు. ప్రభు, మీకిలా ఆగ్రహం తెప్పించడానికి నేను చేసిన తప్పు ఏమిటో సెలవిస్తారా అని కోరాడు. అందుకు సంగ్రాముడు, నువ్వు చేసిన తప్పేమీ లేదు. నీ గ్రామాలు కలుపుకోవడానికి గల కారణం నేను చెప్తాను విను. నిన్న రాత్రి నా లెక్కలు చూసుకున్నాను. నా గ్రామాల మీద శిస్తులో ప్రతి రూపాయికి అత్యవసరమైన ఖర్చు ఏదో కనబడుతూనే ఉంది. నువ్వు చెప్పిన ముఖమల దుస్తులు కుట్టించడానికి నాకు నిలవ సొమ్ము ఎక్కడా కనబడలేదు. ఆ దుస్తుల కోసం ప్రజల సొమ్ము వినియోగించడం నాకిష్టం లేదు. పోనీ దుస్తులు మానేద్దామంటే పరమాప్తుడివైన నువ్విచ్చిన సలహా తోచిపుచ్చినట్టు అవుతుంది. నువ్వు చిన్నపుచ్చుకుంటావు. అందువల్ల ఈ కొత్త దుస్తులకయ్యే ఖర్చు నీ గ్రామాల్లో రెండిటి నుంచి కలుపుకోవాల్సి వచ్చింది అన్నాడు. జస్వంతుడికి ఒరివితో తలగోక్కున్నట్టయింది. ప్రభు, ఇప్పుడు మనం ధరించే దుస్తులే బాగున్నాయి కనుక వీటిని మార్చనే వద్దు. దయచేసి నా గ్రామాలు నాకు దయచేయించండి అని ప్రాధేయపడ్డాడు. సరే, అలా అయితే నీ ఇష్టం అని మహారాజు అతన్ని అనుగ్రహించి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.